మనం మీరు ఈ మధ్యలో తరచుగా చూసుకునే ఇంకొక సమస్య వచ్చేసి అధిక బరువు, ఒబేసిటీ. ఈ అధిక బరువు కూడా ఒబేసిటీ, మార్బిడ్ ఒబేసిటీ అనే రకరకాలుగా మనం డివైడ్ చేసుకోవచ్చండి. దీన్ని ఎలా నిర్ధారిస్తారు? ఒక మనిషికి ఒబేసిటీ ఉందని ఎలా నిర్ధారిస్తారంటే మనిషి యొక్క హైటు అలాగే తన వెయిట్ బట్టి బాడీ మాస్ ఇండెక్స్ బిఎంఐని క్యాలిక్యులేట్ చేస్తారు. బిఎంఐ యొక్క ఇది సాధారణంగా పద్దెనిమిది నుంచి ముప్పై మధ్యలో ఉంటుంది. ఎప్పుడైతే ఇరవై నాలుగు పాయింట్లకు మించి ఉంటుందో అప్పుడు దాన్ని ఒబేసిటీ అంటారు. ముప్పైకి మించి ఉంది మీ బిఎంఐ అంటే ఇది మార్బిడ్ ఒబేసిటీ, అంటే తీవ్రమైన అధిక బరువు అంటారు. ఈ ఒబేసిటీ ఉండడం వల్ల వచ్చే సమస్యలు, సాధారణంగా ఒబేసిటీ ఉండడం వల్ల స్వల్పకాలిక సమస్యలు ఉంటాయి, అలాగే దీర్ఘకాలిక సమస్యలు ఉంటాయి. స్వల్పకాలిక సమస్యలు వచ్చేసి ఒబేసిటీ ఉండడం వల్ల వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు రావడము, ఆయాసం రావడము, బ్లడ్ ప్రెషర్ రావడము, తర్వాత షుగర్ రావడము, అలాగే చెడు కొలెస్ట్రాల్ శరీరంలో ఎక్కువ ఉండడం వల్ల గుండెకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. ఈ అధిక బరువు వల్ల నిద్రలేమి, ఇన్సామ్నియా కూడా వస్తుంది. ఈ అధిక బరువు ఉన్న వాళ్ళు రాత్రుళ్ళు గురక పెట్టడం వల్ల ఈ నిద్ర లేమి వచ్చే అవకాశం ఉంది. అలాగే దీర్ఘకాలిక సమస్యలు వచ్చేసి ఏ విధంగా అయితే కొలెస్ట్రాల్, షు బీపీ, షుగరు కంట్రోల్ ఉండలేకపోవడం వల్ల ఈ అధిక బరువు వల్ల దీర్ఘకాలిక సమస్యలు వస్తాయి. కిడ్నీలు చెని చెడిపోవడము, గుండెలో బ్లాక్స్ ఏర్పడము, అలాగే పక్షవాతం రావడము, అలాగే ఎక్కువ రోజులు ఒబేసిటీ ఉండడం వల్ల ఫ్యాటీ లివర్ అంటే లివర్కు సంబంధించిన ఫ్యాటీ లివర్ వచ్చే అవకాశం ఉంది. ఈ ఫ్యాటీ లివర్ కూడా దీన్ని కంట్రోల్లో పెట్టుకోలేకపోవడం వల్ల సిరోసిస్, అలాగే లివర్కు సంబంధించిన క్యాన్సర్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే అధిక బరువు ఉన్న వాళ్ళకి శరీరంలో చెడు కొలెస్ట్రాల్, చెడు అమైనో యాసిడ్స్ రకరకాలుగా ఉండడం వల్ల వీటి వల్ల క్యాన్సర్లు వచ్చే రిస్క్ సాధారణ జనంతో ప్రజానీకంతో పోల్చుకుంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎక్స్ వీరిలో ఎక్కువగా కోలాన్, పెద్ద పేగుకు సంబంధించిన క్యాన్సర్లు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఎక్కువ రోజులు అధిక బరువు ఉండడం వల్ల ఎముకలు పటుత్వం కోల్పోయి ఎముకల సాంద్రత తగ్గిపోయి ఎముకలు ఫ్రాక్చర్స్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఈ అధిక బరువు ఉండడం వల్ల చర్మ సంబంధమైన సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రావడము, చర్మం యొక్క అదర్ ఇన్ఫెక్షన్లు కూడా, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ అధిక బరువు ఉండడం వల్ల సెక్స్ అంటే సెక్స్ చేసే సామర్థ్యం కూడా తగ్గిపోవడము, అలాగే శరీరంలో టెస్టోస్టిరాన్ లెవెల్స్ కానీ స్త్రీలలో ఎస్పెషల్లీ అధిక బరువు ఉండడం వల్ల ఋతుక్రమం సంబంధమైన సమస్యలు రావడము, పీరియడ్స్ సరిగా రాకపోవడము, అలాగే అన్వాంటెడ్ హెయిర్స్ అంటే ఫేస్ మీద, చిన్స్ మీద అసహజమైన హెయిర్ గ్రోత్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ అధిక బరువు వల్ల మొటిమలకు సంబంధించిన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ విధంగా అధిక బరువు ఉండడం వల్ల ఇన్ని స్వల్పకాలిక, దీర్ఘకాలిక సమస్యలు ఉండడం వల్ల ఈ అధిక బరువుని మనము ముందుగానే గుర్తించి దానికి సంబంధించిన ఆహారంలో రకరకాల మార్పులు చేస్తూ ఉంటూ, అలాగే దానికి సంబంధించిన వైద్యాన్ని, మందులు కానీ, అధిక తీవ్రమైన అధిక బరువు ఉన్న వాళ్ళు బేరియాట్రిక్ సర్జరీ అనే పద్ధతి ద్వారా ఈ అధిక బరువును కంట్రోల్లో ఉంచుకునే అవకాశం ఉంది.